చక్కగా చేమదుంపల పులుసు అయితే మసాలాలు వేసి చేశానండి. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చక్కగా దగ్గరగా చేశాను అనమాట. మీకు కూడా అలాగే ఉందా? ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఇది కూడా నేనైతే సేమదుంపలు ఉన్నాయన్నమాట. సరే కదా అని చెప్పి సేమదుంపలు పులుసు చేద్దాం కదా అని చెప్పి తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇప్పుడైతే మనం వాటర్ పెట్టేసుకున్నాం. ఉడకబెట్టుకోవాలి కదా ముందు. వాటర్లో అనేది దుంపలు అనేవి వేసేసుకుందాము. ఒక ఇరవై నిమిషాలు ఉడికితే మనకి దుంపలు అనేవి బాగా ఉడికిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడైతే ఉడికినాయి లేదో చూద్దాము. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఉల్లిపాయ, టమాటా, ధనియాలు, దాల్చిన లవంగాలు, ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ, అల్లం అన్నీ వేసిన పేస్ట్ అండి. ఇది మొత్తం పేస్ట్ చేసి కలిపేసి పేస్ట్ చేశాను అనమాట. పచ్చిమిర్చిను చింతపండు మనకు కావాల్సినవి. చక్కగా ఇలా ఉడికిపోయిన తర్వాత ఇలా ఒలిచేసుకుంటే కాలుతున్నాయి. అయినా కూడా చల్లటి నీళ్ళు పోసాను కానీ అయినా కూడా కాలుతున్నాయి. తొక్కలు అయితే బాగానే వచ్చేస్తున్నాయి. అంటే పర్ఫెక్ట్గా బాగా ఉడికినాయి అనమాట.
ఏమ్మా ఎందాక వచ్చింది?
ఇలా ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాం. ఉడికిపోయినాయి, ఇవన్నీ ఒలిచేసాం కాబట్టి ముక్కలుగా కట్ చేసేసుకుందాం. పులుసు కాబట్టి కొంచెం పెద్ద ముక్కలే ఉండాలండి, మరీ చిన్న ముక్కలు అయితే బాగోవు అనమాట. మనకు తినడానికి కూడా బాగుంటాయి కదా, కొంచెం పెద్దగా కోసుకుంటున్నాను అందుకనే. ఒక దుంప వచ్చి మూడు ముక్కలు అవుతుంది, అంటే కొంచెం పెద్ద దుంపలు అనమాట. ఓకే, కోసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ వెలిగించేసుకుందాం.
స్టవ్ అయితే వెలిగించేసుకున్నామండి. ఇప్పుడు మనకి చేమదుంపల పులుసుకి కావాల్సినంత నూనె అయితే వేసుకుందాము. రెండు స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇవండి బిర్యానీ ఆకులు అయితే రెండు వేసుకుంటున్నా. లవంగాలు రెండు సరిపోతాయండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఘాటుగా వస్తుంది కాబట్టి. దాల్చిన చెక్కలు రెండు చిన్న ముక్కలు, స్టార్ పువ్వు ఉంటుంది కదండి దాని ముక్కలు అనమాట. రెండు ఎండుమిర్చి ఇలా వేసేసుకుందాం.
అంతేం లేవు క్వాలిటీ బాగా.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవన్నీ నేను అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నా కదా, మస మసాలా పేస్ట్ అయితే వేసుకున్నాం. అన్నీ ఆ ఉల్లిపాయ అన్నీ దీంట్లో ఉన్నాయి కాబట్టి ఒకసారి వేసేసుకుందాం. మనకి చక్కగా ఈ ఉల్లిపాయ పేస్ట్, మసాలా పేస్ట్ పచ్చివాసన లేకుండా బాగా ఇలా వేసుకోవాలి. వేగేటప్పుడే కొంచెం మనం పసుపు అవి వేసేసుకుందాం. పసుపు మనకి టేస్ట్ సరిపడ్డా కల్లుప్పు వేసుకొని కలిపేసుకుందాము. అంటే రోజు నాన్ వెజే కదా అని అనుకుంటారేమోనని సర్లే అని చెప్పి ఈరోజు సేవనప్పులు వండుదాం కదా అని చెప్పి నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి చక్కగా మనకైతే వేగుతుంది కదా ఉల్లిపాయ పేస్ట్. ఇప్పుడైతే మనం చక్క ముక్కలు చేసుకున్నాం కదండి, ఈ సేవనం పీసులను అయితే వేసుకుందాం.
ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు స్పూన్స్ అయితే వేసుకుందాం అండి. ఒకసారి కలిపేసుకుందాం. చక్కగా ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే చక్కగా మనకి బాగా దుంపలకి అన్ని మసాలాలు అన్నీ బాగా పడతాయి అన్నమాట. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. లైక్ అయితే అసలు చేయట్లేదండి, నేను రోజు అడుగుతున్నాను. ప్లీజ్ మా నా కోసమైనా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకైనా మీరైతే ఒక లైక్ చేసి మా వీడియో అయితే చూడండి. కొత్త వాళ్ళు కనుక అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకైతే ఒక పది నిమిషాలు టైం అయితే పట్టింది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. నేను పెట్టి పది నిమిషాలు అయిందండి. చక్కగా మనకైతే బాగా మసాలాలు బాగా స్నానం చేస్తాయి అనమాట సేమదుంపలు. చూసారు కదా. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు అయితే వేసేసుకుందామండి. కొంచెం మామూలు నార్మల్ వాటర్ అయితే అర గ్లాసు వేసుకోవాలి. ఇప్పుడు కలిపేసుకుందాం. చక్కగా గుమగుమలాడే చామదుంపల పులుసు అనమాట. కొంచెం మనం చికెన్ మసాలా పొడి వేసేసుకుందాం. చికెన్ కాకపోయినా మసాలా ఇది వేసుకోవచ్చు అనమాట. వేసుకున్నాను నేను, అందుకనే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది.
చికెన్ చికెన్ అనుకుని తినేవచ్చా?
మరి ఏం చే అంతే చక్కగా దగ్గరగా ఇలా కలిపేసుకొని ఒకసారి ఉప్పు చూద్దాం. ఉప్పు తగ్గిందంటే కొద్దిగా వేసుకుందాము. చూసేసా, తగ్గింది కొంచెం, కొంచెం అయితే వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఇక మనకి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఓకేనా? ఎందుకంటే మనం చింతపండు పులుసు కూడా అన్నీ వేసేసాం కాబట్టి ఇక మనకు దగ్గరగా ఉడకడమే ఉన్నది ఇలా మిగిలిందనమాట. మనకు ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే పడుతుందండి చేమదుంపల పులుసు అయ్యేసరికి అయితేనా. ఓకేనా ఫ్రెండ్స్? సార్ చూద్దామండి. మనకైతే చక్కగా టైం కూడా ఒక ఇరవై నిమిషాల కన్నా దాటింది. పులుసు కూడా అయిపోతుంది. పైన కరివేపాకు వేసేసుకుందాం. ఇదిగోండి చక్కగా చేమదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా సూపర్గా. ఓకే, అయితే ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్?
Hi friends.
hi friends, ఇప్పుడైతే వేడి వేడి అన్నం మా పెద్దలు ఫస్ట్, మా కూతురికి నెక్స్ట్. వేడిగా ఉంది, కావాలంటే తిన్నాక వేసుకుందాం. వేడి వేడిగా ఉంది. ఓకే
వావ్.
ఇదిగోండి చక్కగా చేమదుంపలు ముక్కలు పులుసు. ముక్కలు అంటే మటన్ ముక్కలు చికెన్ ముక్కలు అనుకున్నారు, సేమదుంపలు కాలుతుందమ్మా. మూత పెట్టేస్తాం, పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడైతే కానాకందలండి, ఎండు చేపలు అనమాట. ఇదైతే ఫ్రై చేశాను ఇందాక నేను. ఇప్పుడైతే వేసేసుకుందాము. ఇవ్వండి, ఫ్రై బాగుంటాయి అన్నమాట ఇవి. చక్కగా ఒక చేప వేసుకున్నాము. ఆలస్యం చేయకుండా ఒక పట్టు అయితే పట్టేద్దాము. వేడిగా ఉందండి, చాలా బాగుందండి పులుసు మాత్రం. దుంప తిందాం, కాలుతుంది, ఓ పక్క కాలుతుంది. వేడన్నం వేడి కూర.
దుంప టేస్ట్ కూడా చాలా బాగుంది.
అదిరిపోయింది.
ఎలా ఉందంటే మనకి టేస్ట్ కోడిగుడ్ల పులుసు కానీ చేపల పులుసు కానీ అవి ఎలా టేస్ట్ వస్తాయో సేమ్ టేస్ట్ అలాగే వచ్చిందండి. ఎందుకంటే మనం మసాలాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా సేమ్ అలాగే వచ్చింది. ఎండు చేప ఎండు చేప ఫ్రై, కానాకందలు ఫ్రై చూసారు కదా. ఇలా ఎండు చేప నంచుకొని చేమదుంపల పులుసు తింటుంటే మామూలుగా లేదు, సూపర్గా ఉంది.
దుంప కూడా మెత్తగా ఉడికింది, బాగుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉంది, అదిరిపోయింది.
కాలిపోతున్నా కూడా తినాలనిపిస్తుందండి. ఈ స్మెల్కి అయితే మంచి స్మెల్ వస్తుంది అనమాట. బాగుంది, మసాలాలన్నీ వాడాం కాబట్టి సూపర్గా వస్తుంది.
ఎండు చేపల ఫ్రై కూడా చాలా బాగుంది.
దుంపలు
పులుసు మాత్రం అదిరిపోయింది.
దుంపలు కూడా సూపర్ ఉన్నాయి. మా చింతలు బాగా నచ్చినట్టుంది, తినేస్తుంది చింతల్లి.
అదిరిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చేమదుంపల పులుసు చేసి కానాకందలు ఫ్రై చేసా, అది ఎండు చేపలు అనమాట. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.
బాయ్.